Hi friends, welcome to Raju All In Telugu our channel. Friends, ఇప్పుడైతే మనం ఆ బిగ్ అప్డేట్ గురించి అయితే తెలుసుకుందాము. సో InterLink Network ఇప్పుడు 4 మిలియన్ హ్యూమన్ నోడ్స్కి చేరుకుంది. దీనికోసం ఒక స్పెషల్ సెలబ్రేషన్ ఈవెంట్ ప్రారంభమైంది. 4 million human nodes celebration event అనమాట. సో ఈ ఈవెంట్ November 9 నుండి 23 వరకు ఉంటుంది. ఇందులో పాల్గొని మీరు కూడా 10,000 USDT వరకు గెలుచుకునే అవకాశం ఉంది ఫ్రెండ్స్. సో కాబట్టి వెంటనే ఇప్పుడు మనం అయితే InterLink App అయితే ఓపెన్ చేసి ఆ అప్డేట్ ఏంటో ఎలాగా వర్క్ అవుతుంది అనేది మనం తెలుసుకుందాం. సో ఇప్పుడైతే మనం యాప్ అయితే ఓపెన్ చేయాలి. InterLink App అయితే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయగానే మనకైతే ఈ విధంగా డిసిప్ట్ అవుతుంది కదా. సో పైన స్క్రోల్ అవుతుంటుంది మనకైతే ఇక్కడ ఒకసారి చూడొచ్చు. సో ఇది చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే పైన స్క్రోలింగ్ అయ్యింది చూస్తున్నారు. ఇక్కడ స్క్రోలింగ్ వచ్చింది 4 million human node celebration event అనమాట. సో ఇది November 9 నుండి 23 వరకు అయితే ఉండడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఈ ఈవెంట్కి పాల్గొని మీరైతే ఈ USDT అయితే గెలుచుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రయత్నం అయితే చేయండి మీరు కూడా. సో మనమైతే డైరెక్ట్ ఇక్కడ నుంచి అయినా క్లిక్ చేసి మనం పాల్గొవచ్చు, లేదంటే బ్రేక్ ఉంది కదా కింద మార్కెట్ ప్లేస్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ మార్కెట్ ప్లేస్లో క్లిక్ చేస్తే మనకైతే పైన హార్ట్ యాప్స్ ఉంది కదా, హార్ట్ యాప్స్ దగ్గర మనం క్లిక్ చేస్తే మనకు స్టార్టింగ్లోనే మనకు హార్ట్ యాప్స్ దగ్గర ఇక్కడైతే చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరైతే ఇక్కడ క్లిక్ చేయాలి. సో క్లిక్ చేయగానే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఇది ఒకసారి రీడ్ చేయండి, చదివిన తర్వాత మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక్కడైతే మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది మీరు ఒకసారి చదివిన తర్వాత ఓపెన్ చేసేద్దాం. ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ మళ్ళీ చూస్తున్నారు కదా, స్పిన్ now అనేసి ఉంది కదా, ఇక్కడైతే క్లిక్ చేయాలి. సో నేను క్లిక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేయగానే మనకైతే మళ్ళీ ఈ విధంగా ఓపెన్ అయింది. సో ఇక్కడ జాయిన్ now అనేసి ఉంది కదా, జాయిన్ now అయితే మనం మళ్ళీ క్లిక్ చేద్దాము. సో క్లిక్ చేయగానే మన ఇంటర్లింక్ ఐడి అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది. దాంతో మనం అయితే ఇక్కడ సైన్ ఇన్ అవ్వాలి. సో నేనైతే సైన్ ఇన్ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడైతే సైన్ ఇన్ క్లిక్ చేయాలి. సో క్లిక్ చేయగానే మనకైతే ఇక్కడ స్పిన్ will points అయితే మనకు 0 ఉంది కదా. సో 0 ఉంది కాబట్టి మనం వాటిని ఎలా తెచ్చుకోవాలి, ఆ పాయింట్స్ని ఎలా తెచ్చుకోవాలో ఒకసారి తెలుసుకుందాం. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా గ్రీన్ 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 కలర్ తోటి. సో ఇక్కడైతే మనం క్లిక్ చేయాలి. సో క్లిక్ చేయగానే కింద స్క్రోల్ చేస్తే సో ఇక్కడ సబ్మిట్ అనేసి ఉంది కదా, ఎంటర్ ఏ రిఫరల్ కోడ్ అనేసి ఉంది కదా, ఇక్కడైతే మనం ఒకసారి సబ్మిట్ కొడదాం. సో సబ్మిట్ కొట్టగానే మనం ఇక్కడైతే సో రిఫరల్ కోడ్ అయితే ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. సో నేను ఓ రిఫరల్ కోడ్ అయితే ఎంటర్ చేస్తున్నాను.
సో ఈ విధంగా మీరైతే రిఫరల్ కోడ్ ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. సో ఎంటర్ చేయగానే మీకు అయితే చూస్తున్నారు కదా, referral code submit successfully. So మళ్ళీ మనకైతే ఇక్కడ చూస్తున్నారు కదా, 1 పాయింట్ అయితే మనకు 1 ఛాన్స్ అయితే రావడం జరిగింది. సో ఈ ఛాన్స్తో మనం ఒకసారి స్పిన్ కొడదాం, స్పిన్ చేద్దాము. ఇక్కడ ఉంది కదా, ఇక్కడైతే స్పిన్ క్లిక్ చేయాలి. సో నేను క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేయగానే మనకైతే ఎల్ లెటర్ అయితే రావడం జరిగింది. సో ఎల్ అయితే మనకు రావడం జరిగింది కదా. సో ఈ విధంగా మనం అయితే స్పిన్ చేయాలన్నమాట. సో నేను నా రిఫరల్ కోడ్ డిస్ప్లే మీద ఇస్తాను. సో మీరు నా రిఫరల్ కోడ్ ద్వారా ఒక ఛాన్స్ అయితే ఇందులో మీకు అయితే నా రిఫరల్ కోడ్ ఇవ్వడం వల్ల మీకు ఒక ఛాన్స్ అయితే రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు వీడియో చూసిన వాళ్ళు రిఫరల్ కోడ్ అయితే ఇవ్వండి. నేను డిస్ప్లే మీద రిఫరల్ కోడ్ ఇస్తాను. అలాగే మళ్ళీ ఛాన్స్ రావాలంటే ఏం చేయాలి, మళ్ళీ ప్లస్ ఏదైతే ఉందో అక్కడ మళ్ళీ క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ share the daily post on Facebook అని ఉంది కదా. సో ఒకసారి ఫేస్బుక్ మీద <clears throat> so share మీద క్లిక్ చేద్దాం. సో ఇక్కడైతే నేను క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసాను నేను. క్లిక్ చేయగానే మళ్ళీ మనకు పైన చూస్తున్నారు కదా, పోస్ట్ ఆన్స్ ఉంది. సో పోస్ట్ అయితే నేను క్లిక్ చేశాను. సో క్లిక్ చేసిన వెంటనే మనం అయితే బేక్ రావాలి ఫ్రెండ్స్. సో బేక్ వచ్చాం కదా, బేక్ రాగానే మనకైతే ఇక్కడ టైమింగ్స్ చూపిస్తుంది. సో ఈ టైమింగ్స్ అవ్వగానే మళ్ళీ మనం దీంట్లో మళ్ళీ షేర్ చేస్తే మళ్ళీ ఒక స్పిన్ అయితే మనకు రావడం జరుగుతుంది. సో అలాగే మనకి మళ్ళీ కిందకు కూడా స్క్రోల్ చేస్తే చూస్తున్నారు కదా, share the daily post on X అని ఉంది కదా. సో మనం ఎక్స్లో కూడా ఒకసారి షేర్ క్లిక్ చేద్దాం. సో నేను షేర్ క్లిక్ చేస్తున్నాను, మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. సో పోస్ట్ చేస్తాను. సో పోస్ట్ చేయగానే మనకు ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు మళ్ళీ టైం స్టార్ట్ అయింది. సో ఈ టైం కంప్లీట్ అవగానే మళ్ళీ షేర్ చేస్తే మళ్ళీ మనకు ఒక స్పిన్ అయితే మనకు అవకాశం వస్తుంది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, అలాగే మళ్ళీ కింద మళ్ళీ ఒక అవకాశం ఉంది. ఇది కూడా the official X post అని ఉంది కదా, ఇందులో కూడా మనం షేర్ క్లిక్ చేద్దాం. సో షేర్ క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఇలా చూపిస్తుంది. మళ్ళీ మనం బేక్ వద్దాం. సో బేక్ రాగానే మళ్ళీ మనకు టైం అయితే కౌంటింగ్ అవుతుంది. సో ఈ టైం కంప్లీట్ అవగానే మనకైతే మళ్ళీ అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు డైలీ, సో మనకు డైలీ అయితే ఇక్కడైతే పోస్ట్ చేయడం వలన మనకు అవకాశం వస్తుంది. సో ఈ అవకాశంతో మనం ఈ November 9 నుండి 23 వరకు అయితే ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. సో ఇప్పుడు మనకు మూడు దగ్గర ఇప్పుడు ఫేస్బుక్ మూడు దగ్గర పోస్ట్ చేసాం కదా, దానివల్ల మనకైతే ఇక్కడ మళ్ళీ 3 స్పిన్ వీల్స్ అయితే అంటే మనకు పాయింట్స్ అయితే రావడం జరిగింది. సో మనం మళ్ళీ స్పిన్ క్లిక్ చేద్దాం. సో స్పిన్ అయితే క్లిక్ చేయడం అయింది. మళ్ళీ మనకు ఐ అయితే రావడం జరిగింది. సో మళ్ళీ స్పిన్ క్లిక్ చేద్దాం. సో మళ్ళీ ఐ వచ్చింది. So no problem. So ఇంకో ఛాన్స్ ఉంది కదా, మళ్ళీ స్పిన్ క్లిక్ చేద్దాం.
సో టీ అయితే మనకు రావడం జరిగింది. సో ఇప్పుడు ఒకసారి పైన చూడండి, ఇక్కడ ఇన్వర్టర్ అనేసి ఉంది కదా, ఇన్వర్టర్ అనేసి ఇక్కడైతే ఒకసారి మీరు క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేయగానే మనకైతే ఇక్కడ లెటర్స్ చూపిస్తుంది కదా. సో లెటర్స్ చూపిస్తుంది కదా, ఇక్కడైతే మనకు ఇంటర్లింక్ సంబంధించి నేమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. Interlink labs, so Interlink labs ITLX అనేసి మనకైతే పూర్తిగా ఇక్కడ ఏవైతే లెటర్స్ ఉన్నాయో, సో ఇక్కడ ఏవైతే లెటర్స్ ఉన్నాయో ఇవి కంప్లీట్గా మనకు వచ్చిందనుకో మనకైతే 10,000 USDT ఇక్కడ విన్ అయ్యే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. అలాగే కొద్ది స్క్రోల్ చేస్తే మనకు ఇక్కడ సో ఇవి కనుక మనకు ఈ లెటర్స్ కంప్లీట్లీ మనకు వచ్చిందనుకో మనకు 1000 USDT అయితే విన్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. సో మనకు చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఇందాక ఐ వచ్చింది, I 2 times వచ్చింది, అలాగే మనకైతే టీ వచ్చింది, అలాగే ఎల్ వచ్చింది. సో 4 టైమ్స్ మనం స్పిన్ చేసాం కాబట్టి మనకైతే I 2 times వచ్చింది, టీ 1 టైం వచ్చింది, ఎల్ అలాగే మనకైతే రావడం జరిగింది. సో ఈ విధంగా చేయడం వల్ల మనకు ఇక్కడ ఛాన్సెస్ అయితే విన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే కింద INTL వస్తే మనకు మళ్ళీ ఒక స్పిన్ ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది, స్పిన్ అవకాశం. అలాగే ఇక్కడ మళ్ళీ ఇంటర్ అనేసి వచ్చింది అనుకో మీరు $5 విన్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. INTER ఇవి మీకు వస్తే మీరు $5 విన్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. అలాగే పైన చూసుకుంటే ఇంటర్లింక్ అనేసి వచ్చింది అనుకో, ఇక్కడ ఇంటర్లింక్ అనేసి వస్తే చూడండి, ఇప్పుడు నాకు ఐ వచ్చింది ఫ్రెండ్స్, I వచ్చింది కదా. ఇప్పుడు నాకు బ్యాలెన్స్ ఏంటి, నాకు ఐ వచ్చింది. ఇప్పుడు ఎన్ కావాలి, అలాగే ఈ కావాలి, ఆర్ రావాలి, అలాగే మళ్ళీ ఎన్ రావాలి, కే రావాలి. సో ఇంటర్లింక్ అనేసి వచ్చింది అనుకో, ఈ మొత్తం లెటర్స్ నాకు దగ్గర వస్తే నేను 50 USDT win అవ్వడానికి ఛాన్స్ ఉంది. సో ఈ విధంగా అనమాట ప్రతిదీ ఇవి వర్డ్స్ కంప్లీట్గా మనకు, సో లెటర్స్ మనకు కంప్లీట్గా ఇక్కడ ఈ వర్డ్ ఫిల్ అయిపోతే మనకైతే దీనికి సంబంధించిన USDT అయితే రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు దీంట్లో పార్టిసిపేట్ చేయండి, విన్ అవ్వండి ఫ్రెండ్స్, ఎవరు కూడా మిస్ అవ్వకండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ అప్డేట్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ మనం మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.